ఒక మాట అన్నారు, నాకు అక్కడ కొంచెం అభ్యంతరకరం, దాని దగ్గర స్టార్ట్ చేద్దాం. బెల్ట్ షాపులు ఉంటాయి, దాన్ని అంత మనం మొత్తం ఎరాడికేట్ చేయలేం, ఒకవేళ ఉంటే తప్పేంటి అన్నారు. అంటే నాకున్న ఒక అనుమానం ఏంటంటే ఎట్లా తప్పు కాదు, ఇప్పుడు ఎక్సైజ్ షాపులు ఒక నిర్దిష్ట గడువులోపు మూసేయాలి, ఎక్సైజ్ లైసెన్స్ ఉన్న షాపులు, ఆ తర్వాత మద్యం ఇంకా అక్కడ దొరకదు, ఎవరన్నా ఇంట్లో తెచ్చిపెట్టుకుంటే పెట్టుకోవచ్చు. కానీ కానీ ఈ బెల్ట్ షాపులు ఉంటే ఎప్పుడు పడితే అప్పుడు అర్ధరాత్రి అపరాత్రం లేకుండా వెళ్ళి తెచ్చుకుని ఏది పడితే చేయొచ్చు, ఇలా అకృత్యాలు చేయొచ్చు, లేకపోతే ఇదిగో రోడ్ల మీద ఇలా తాగి నడిపేసి యాక్సిడెంట్లకు కారణం అవ్వచ్చు. ఎందుకన్నారు అలాగా? అది అన్న అది are you really supporting it?
ఇప్పుడు ఋషి గారు, నేను నేను మీరు చెప్పిన దానికి నేను వస్తానండి. ఇప్పుడు మద్యం షాపులు ఎక్కడో ఒక చోట ఉంటాయి. ఆ రాత్రి ఆ మద్యం షాప్ దగ్గరికి ఆ దుకాణం బంద్ చేసే టైంలో వెళ్ళి తెచ్చుకుంటాడు, ఆ పక్కనే కూర్చుని తాగుతాడు. ఆ రాత్రులు రోడ్డు మీద ప్రయాణం చేస్తారు, ఇలాంటి యాక్సిడెంట్ జరిగి చనిపోతూ ఉంటారు. అదే వాళ్ళ ఊళ్ళో వాళ్ళ ఇంటి దగ్గరే దొరుకుతుంది అనుకోండి. ఇప్పుడు అంటే ఇది నేను నేను చెప్ నేను నేను చెప్తున్నదే సమాజం అంగీకరించకపోవచ్చు, ప్రభుత్వాలు అంగీకరించకపోవచ్చు, రూల్స్ ఒప్పుకోకపోవచ్చు. కానీ హోమ్ డెలివరీ అంటే మద్యాన్ని హోమ్ డెలివరీ ఇస్తున్నారా, చేయొచ్చా అంటే ఇప్పుడు దీన్ని కొంత ఇలాంటి నివారించడానికి ఎవడింట్లో ఆడు తాగి పడుకుంటే చాలా గొడవలు సద్దుమణుగుతాయండి. ఇప్పుడు రోడ్డు మీద రాకూడదు తాగినోడు, ఇది మనం చూడాల్సింది.
Okay.
ఎందుకంటే మద్యం వ్యాపారం, మద్యం మీద ఆదాయం ప్రభుత్వాలు నడవడానికి అనివార్యమైన పరిస్థితుల్లో దాంట్లోంచి మేలుగా ఎలా చేయాలనేటువంటిది ఆలోచన చేస్తారు. ఈ ప్రభుత్వం అలా చేస్తుంది, అది గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళేం బెల్ట్ షాపులు ప్రోత్సహించరండి, కానీ బెల్ట్ షాపులను అరికట్టే మొనగాడి దేశంలోనే లేడు.
కానీ మరి కాదు కాదు, చంద్రబాబు నాయుడు మొన్న కూడా ఎక్సైజ్ శాఖ రివ్యూలో చాలా స్ట్రిక్ట్గా మీరు స్ట్రింజెంట్గా ఎక్కడికక్కడ తనిఖీలు చేసి
ఏమండి
ప్రభుత్వాలు సార్
చర్యలు తీసుకోండి అని చెప్పారు.
చంద్రబాబు నాయుడు గారు
ప్రభుత్వాలు ప్రభుత్వాలు స్ట్రిక్ట్గా ఉంటేనే చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి స్టెప్స్ తీసుకోవడంలోనే ఈరోజు రాష్ట్రంలో వందలాది యాక్సిడెంట్లు కానీ ఇటువంటి జరగకుండా ఇప్పటికి కూడా సేఫ్, కొంతవరకు మనం సేఫ్గా ఉన్నాం.
చెప్తారు. ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు నేను మాట చెప్తాను వినండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కానీ, ఆ ఎక్సైజ్ మినిస్టర్ గారు కానీ, ఇలా మన నజీర్ గారు లాంటి ఇప్పుడు ఇందాక ఆయన చెప్పారు గుంటూరు ఆ నియోజకవర్గంలో ఈ ఈ మద్యం అనేటువంటిది వినియోగం చాలా తక్కువ ఉంటుందని అభినందించాలి. ఎందుకంటే ఆ ప్రజలందరినీ కూడా ఇక్కడ డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారికి దీని మీద ఆయనకి అభ్యంతరాలు ఉంటే అసలు ఇది నడవకూడదు, స్ట్రిక్ట్గా ఉండాలి. ఎక్కడ మీకు ఒక బాధ్యత కలిగిన పాలకుడికి, పాలక వర్గాలకి ఏమనిపిస్తుంది అంటే ఎక్కడన్నా ప్రజల నుంచి అభ్యంతరాలు వస్తాయేమో, విమర్శలు వస్తాయేమో అని ప్రజలకి వెరుస్తారు. అంటే ప్రజలకు భయపడతారు వాళ్ళు.
అంటే ఆ బాధ్యత భయం ఉన్నవాడు పాలకుడిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రజలు భద్రతగా ఉంటారు. అసలు బరి తెగించి బాధ్యత లేకుండా మాట్లాడి ప్రజల పట్ల, ఇప్పుడు ఇందాక అమ్మాయి మన అరుణ చెప్పింది, కచ్చలూరు బోటు ప్రమాదం అన్నప్పుడు కనీసం మృతదేహాలను బయట తీయలేదండి వాళ్ళు. వాళ్ళకి పరిహారం మాట దేవుడెరుగు.
అవును.
ఆ వాళ్ళు ఉన్న మంత్రి, ఒక మంత్రి ఒత్తిడి మీద ఆ వరద సమయంలో బయటికి వెళ్ళకూడదని ప్రత్యక్ష వాళ్ళు దోషులు, వాళ్ళు హంతకులు. ఇక్కడ వీళ్ళకి ఏమి సంబంధం ప్రభుత్వానికి?
ఓకే.
అంటే నేను ఇలా మాట్లాడకూడదు, ఇన్ని చావులు జరిగినప్పుడు ప్రభుత్వాలు బాధ్యత లేదా, వీళ్ళకి ఏం సంబంధం అంటే వీళ్ళు ఎలా మాట్లాడుతున్నప్పుడు ఒక ఇక్కడ ఎవరికైనా సరే కనీసం అవగాహన లేకుండా వీళ్ళు ప్రచారం నమ్ముతారు, ఇక్కడ ప్రమాదం జరిగింది, బాగురాలు పట్టించుకోలేదు, వీళ్ళకి కోట్లు కోట్లు ఇవ్వాలి, ఇలాంటివి మాట్లాడుతూ ఉన్నారు. అందరికీ హృదయ విదారకమైన ఘటన. ఆంధ్రప్రదేశ్ చెందిన పౌరులు అందులో ఉన్న వాళ్ళకి డెఫినెట్ గా ప్రభుత్వం ఆదుకుంటా ఉంది. Immediate with under war footing, యుద్ధ ప్రాతిపదికన వాళ్ళు సహాయ చర్యలు వాళ్ళకి పునరావాసానికి ఏర్పాటు చేస్తూ వాళ్ళు సహాయం అందిస్తూ ఉన్నారు కుటుంబానికి.
ఓకే.
అయితే వీళ్ళు ఎలా మాట్లాడుతున్నప్పుడు మీరు ఎందాక మాట్లాడిన దానికి నేను ఈ సమాజం ఒప్పుకోకపోవచ్చు, ప్రభుత్వాలు ఒప్పుకోకపోవచ్చు. వాళ్ళని నా ఉద్దేశం ఏంటంటే ఇలాంటి మద్యపాన ప్రియులకు ఒక విజ్ఞప్తి నాది, వాళ్ళకి ఈ మద్యపానాన్ని అవాయిడ్ చేయలేనప్పుడు వాళ్ళు తాగి రోడ్డు మీద రాకుండా తాగి ఇంట్లో ఆగా అలా తాగి అలా పడుకుంటే వాళ్ళకి సేఫ్టీ, వాళ్ళ కుటుంబానికి సేఫ్టీ, ప్రజలకు కూడా సేఫ్టీ.
శ్రీనివాసరావు గారు, ఒక చిన్న విషయం చెప్తాను సార్, ఒక చిన్న విషయం అండి.
ఎందుకంటే
లాస్ట్ గవర్నమెంట్లో వైన్ షాపుల దగ్గర పర్మిట్ రూమ్ లేకపోవడంతో నడి రోడ్ల మీద మహిళలు తిరిగేటువంటి ప్రదేశాల్లో, స్కూల్స్కి దగ్గరగా ఉన్నటువంటి ప్రదేశాల్లో కూడా నడి రోడ్ల మీద తాగేటువంటి పరిస్థితులు ఉండేవి.
సార్
ఈరోజు అటువంటి పరిస్థితులు లేకుండా మేము కూడా అనేక సార్లు శాసనసభ్యులుగా, ఒక ప్రతిపక్ష నాయకులుగా కూడా అనేక సందర్భాల్లో ఈ రోడ్ల మీద ఇటువంటి వైన్ షాప్లో తీసుకొని ఎక్కడ పడితే అక్కడ కూర్చొని తాగుతూ ఉన్నారు. ఇది చాలా చూడ్డానికి కూడా చాలా విస్తుపోతా ఉన్నాం అనేటువంటి విషయాన్ని గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు పదే పదే చెప్పాం.
ఎస్.
మన ప్రభుత్వం వచ్చినప్పుడు చెప్పిన తర్వాత పర్మిట్ రూమ్స్ ఇవ్వడం వల్ల ఈరోజు రోడ్ల మీద ఎక్కడ మద్యం షాప్ ఉందో దాని చుట్టుపక్కల ఒక వాతావరణం వచ్చేసేది. ఇప్పుడు అట్లా కాకుండా ఒక లిమిటెడ్ ప్లేస్లో కూర్చొని వాళ్ళు పర్మిట్ రూమ్ అనేది ఒక చిన్న రూమ్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
అట్లాంటిది కొద్దిగా మనం అవకాశం ఇవ్వ ఇచ్చారు.
అరుణ్ గారు, చిన్న పాయింట్ ఏంటంటే, అంటే శ్రీనివాసరావు గారి ప్రపోజల్ ఏంటంటే, ఈ తాగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మద్యం ప్రియులు, వాళ్ళు బయటికి రాకుండా ఉంటే అసలు సగం ఈ సమస్యలు రావు అనేది. దానికోసం ఓకే బెల్ట్ షాపుల్ని పూర్తిగా మనం ఆపేయలేము, సో ఆ విషయంలో ప్రభుత్వాలు కొంత ఆలోచించాలి అన్నట్టుగా చెప్తున్నారు.